Welcome to BNR Properties. Present మనకు నెలకు 40,000 రెంటల్ ఇన్కమ్ వచ్చే ఒక ఇల్లు అమ్ముతున్నారండి. సో ఇది ఒక కమర్షియల్ షట్టర్తో ఉన్నది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నది. సో ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవరికి ఒక రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదండి. సో మేము మా వీడియో కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి. సో ఇది టోటల్గా ఓనర్ ఉండంగా 40,000 రెంట్ వస్తుంది. ఓనర్ లేకపోతే టోటల్ బిల్డింగ్ రెంట్కి ఇస్తే 60,000 రూపాయలు రెంటల్ ఇన్కమ్ వస్తుందండి. సో ఇల్లు ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనకు G+2 construction చేశారు. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు ఒక కమర్షియల్ షట్టర్ ఇచ్చారు, అలాగే 3 BHK ఇచ్చారు. సో మన ఇంటి ఆపోజిట్ కూడా మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. నియర్ బై లొకేషన్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంటుందండి నియర్ బై లొకేషన్. మనం చూసుకోవచ్చు మెయిన్ రోడ్డుకు జస్ట్ 100 మీటర్స్ అండి. మెయిన్ రోడ్డు అలాగే బస్ స్టాప్ కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. టోటల్గా G+2 house construction చేశారు. సో ఒక్కసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఏమున్నది, గ్రౌండ్ ఫ్లోర్లో ఏమున్నది, సెకండ్ ఫ్లోర్లో ఏమున్నది అనేది సో మనం చూసుకోవచ్చు. ఎగ్జాక్ట్గా మన ఇల్లు ఇలా ఉంటుంది. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి ఒక షటర్ ఇచ్చారు, అలాగే మనకు 3 BHK ఇచ్చారు గ్రౌండ్ ఫ్లోర్లో. అలాగే మనకు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకు 3 1 BHKలు ఇచ్చారు. 3 1 BHK ఇచ్చారండి ఫస్ట్ ఫ్లోర్లో. అలాగే సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి ఒక 1 BHK ఇచ్చారు, అలాగే ఒక 2 BHK ఇచ్చారు. సో టోటల్గా ఈ విధంగా ఉంటుందండి. మనకు 1 BHKకు 20,000 వస్తుంది. సారీ, ఫస్ట్ ఫ్లోర్లో మనకు 3 సింగిల్ బెడ్రూమ్లు ఉన్నాయండి. ఈ 3 సింగిల్ బెడ్రూమ్లకు మనకు టోటల్గా 20,000 రూపాయలు రెంట్ వస్తుంది. అలాగే మనకు సెకండ్ ఫ్లోర్లో ఒక 1 BHK, ఒక 2 BHK ఉన్నది. సో మనకు దీనికి కూడా మనకు 20,000 రెంటల్ ఇన్కమ్ వస్తుందండి నెలకు. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి ఓనర్స్ ఉంటున్నారు. సో గ్రౌండ్ ఫ్లోర్ కూడా మనం టోటల్గా రెంట్కి ఇస్తే మనకు టోటల్గా 60,000 రూపాయలు రెంటల్ ఇన్కమ్ వస్తుందండి ఇల్లుకు. సో మనం నియర్ బై లొకేషన్ కూడా చూసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. మనకు టోటల్గా ఇల్లు వచ్చేసి 130 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు.
మనకు ఆపోజిట్ వచ్చేసి 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. G+2 house. Price విషయానికి వచ్చినట్లయితే 1,85,00,000 చెప్తున్నారండి. 1,85,00,000 చెప్తున్నారు. నెలకు 60,000 రూపాయలు రెంటల్ వస్తుంది. రెంటల్ ఇన్కమ్ వస్తుంది. సో రేటు ఇంకా తగ్గిస్తారు. ఇల్లుకు లోన్ కూడా తీసుకోవచ్చండి. అలాగే ఇల్లు వచ్చేసి ఓవరాల్గా హైదరాబాద్ రామంతపూర్ దగ్గరలో ఉన్న అంబర్పేటలో ఉంటుందండి. మనం ఇంటి దగ్గర నుండి కేవలం 5 to 10 మినిట్స్లో, 5 నిమిషాల నుండి 10 నిమిషాల డిస్టెన్స్లో మనం నాగోల్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చు, ఉప్పల్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చు, హబ్సిగూడ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చు. అలాగే మనకు ఓయూ క్యాంపస్, అలాగే కాచిగూడ రైల్వే స్టేషన్, అలాగే మనకు దిల్సుఖ్ నగర్ బస్ స్టాండ్, అలాగే మనకు తార్నాక మెట్రో స్టేషన్, అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. ఇది అంబర్పేటలో ఉంటుందండి ఇల్లు ఇది. సో రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి ఇది. ఎవరైనా మంచి రెంటల్ ఇన్కమ్ కావాలి, మంచి ప్రైమ్ లొకేషన్లో అనుకుంటే ఇల్లు చాలా బాగుంటుంది. సో ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవ్వరికి ఒక్క రూపాయి కూడా కమిషన్ అవసరం లేదు. మేము వీడియో కింద డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి. సో మనకి ఇది resalhouse అండి. ఇది G+2 construction చేశారు. ఓనర్కు డబ్బులు అవసరం ఉండి అమ్ముతున్నారు. సో అలాగే హైదరాబాద్లో మన దగ్గర తక్కువ బడ్జెట్లో open plots, independent houses, apartment plots తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా హైదరాబాద్లో తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ కొనాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఫాలో అయితే మేము తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్, ఎన్నో ప్రాపర్టీస్ మేము ముందుకు తెస్తాము. అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ రామంతపూర్ దగ్గరలో ఉన్న అంబర్పేటలో ఉంటుంది. 130 గజాల్లో కట్టినారు. 1,85,00,000 చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. ఒక కమర్షియల్ షటర్తో G+2 construction చేసిర్రు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.